రైతు సోదరులందరికీ నమస్తే అండి. రెండు వారాల క్రితం మేము జీలుగు చల్లాము మా పొలంలో. ఒకసారి చూడండి. జీలుగు చల్లడానికి కారణం ఏంటంటే, ఇంతకు ముందంటే మనం ఆవు పేడ, గేదె పేడ అవి ఎరువుగా వాడేవాళ్ళం. ఇప్పుడున్న కాలంలో అవి దొరకట్లేదు కదా, అందుకనే భూమికి బలం ఉండాలని మేము జీలుగు చల్లాము. నలభై ముప్పై రోజుల్లో దున్నేస్తారండి. దున్నేసి నాట్లేసేస్తారు. అప్పుడు మనకి ఎక్కువ ఎరువులు, మందులు చల్లే అవసరం ఉండదు. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి దీని గురించి తెలిసే ఉంటది. చూడండి ఒకసారి. ఇప్పుడంటే రెండు వారాలు కాబట్టి ఇంత ఉంది. ఈ జీలుగు చల్లడం వల్ల ఉపయోగం ఏంటంటే పంట దిగుబడి ఎక్కువ వస్తుంది, భూమిని కాపాడిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు సూర్యుడు ఇటు ఉన్నారు కదా, ఆ మొక్కలు కూడా అటు తిరిగిపోయాయి. ఒకసారి చూడండి, ఇవి ఎండ ఎటు ఉంటాయో అటు వెళ్తాయి. మనకు తెలిసింది ఏంటంటే పొద్దు తిరుగుడు పువ్వు ఉంటుంది కదా, అదే అలా సూర్యుడు ఎటు ఉంటే అటు తిరిగిద్ది అంటారు. కానీ ఈ మొక్కలు కూడా అలాగే ఉన్నాయి చూడండి. మనం పొద్దున పూట వచ్చి చూసామనుకోండి, ఆకులు ఇటు ఉంటాయి, చాలా చేదుగా ఉంటదండి, వేపాకు కన్నా చేదు ఉంటది. అందుకనే ఈ జీలుగు చల్లడం వల్ల పచ్చ పురుగు అనేది వరికి ఎక్కువగా ఉండదు. చివరిగా రైతు సోదరులకు నేను చెప్పబోయేది ఏంటంటే, మొక్కజొన్న కానీ వరి కానీ కూరగాయలు కానీ సాగు చేసే రైతులకి ఒక నెల రెండు నెలలు ముందుగానే జీలుగులు చల్లి దున్నేసి కూరగాయలు కానీ వరి కానీ వేస్తే అధిక దిగుబడి వస్తుంది. ఇలా చేయడం వల్ల మన భూమిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అలాగే రసాయనిక ఎరువులు వాడడం చాలా తగ్గుతుంది. రైతులు నష్టపోయే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది, లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు ఎన్నో మన ఛానల్లో వస్తుంటాయి, చూసి ఆదరించండి, అభిమానించండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్. మళ్ళీ చెప్తున్నాను, రైతు సోదరులందరూ జీలుగు చల్లడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మన పొలాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. తర్వాత వచ్చే తరానికి మనం ఆదర్శంగా నిలుద్దామండి.